మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా మిగిలిన ఇద్దరు చిన్నారులు. వారి కన్నీటిలో ఓ ప్రపంచం దాగి ఉంది. కానీ ఆ ప్రపంచానికి వెలుగు చూపారు ఎంతోమంది మానవతామూర్తులు. ఈ చిన్నారుల దీనగాథపై SumanTV ప్రసారం చేసిన కథనాలకు ఎంతోమంది స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తలా చెయ్యి వేసి తన మానవత్వాన్ని మరోసారి చాటారు. వారి బాధను తమ బాధగా భావించి పదకొండు లక్షల సహాయం ఇప్పటివరకు అందించిన పరిస్థితి. ఇది సాధారణ దానం కాదు, ఇది మానవతకి నిలువెత్తు ఉదాహరణ. SumanTV కథనాలకు మానవతామూర్తులే కాదు, ప్రభుత్వ యంత్రాంగం కూడా కదిలి వచ్చింది. ప్రస్తుతం పెద్ద పెద్ద ఇద్దరు బాబులు ఒక ఐదేళ్ల లోపే, పెద్ద బాబు ఒక ప్రైవేటు అది సెంట్రల్ సిలబస్ సంబంధించిన ఒక స్కూల్లో జిల్లా కలెక్టర్ ఎస్పీ గారు దాదాపు పర్మిషన్ ఇచ్చిన పరిస్థితి ఉంది. మరోవైపు చిన్నబాబు కూడా ఇంకా స్కూల్ వయసు అయితే రాలేదు, ప్రస్తుతం అంగన్వాడీ స్కూల్కే వెళ్తున్నాడు. సో ఇంకా ఎంతోమంది తమ తోచినంత సహాయం చేస్తున్నారు. డ్రెస్సులు, ఆట బొమ్మలు, ఒకటి కాదు రెండు కాదు, ఎవరికి తోచినంత సహాయం చేస్తూ సమాజంలో ఇంకా మానవత్వం మిగిలి ఉందని నిరూపిస్తున్నారు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారు. ప్రస్తుతం మనం మనతో మాట్లాడదాం. చెప్పమ్మా, స్కూల్కి వెళ్తున్నావా?
వెళ్తున్నా.
ఏ స్కూల్?
శ్రీ విద్యార్థి.
ఏమనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
నేను చదువుకుంటావా? ఏమైతే పెద్ద అయినాక?
ఎస్ఐ అయితా.
ఇంకా అందరూ ఏమంటున్నారు? ఫోన్లు చేస్తుర్రా, మాట్లాడుతుర్రా? ఏమని మాట్లాడుతున్నారు?
మాట్లాడుతున్నా. మంచి చదువుకోరా, మంచి జాబ్ తెచ్చుకోవాలి.
నువ్వేం చెప్తున్నావు మరి?
మంచిగానే చదువుకుంటా.
ఓకే, ఇది ఏదైతే దాతలు ఇచ్చిన మాకు ఆర్థిక చేయూత ఉందో ఆ చేయూతని ఉపయోగించుకొని నేను ఎస్ఐ అవుతానని కూడా చిన్నారి వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. మరోవైపు రమేష్ కూడా, ఇద్దరి బాధ్యత కూడా ప్రస్తుతం వాళ్ళిద్దరికి గార్డియన్ గా రమేష్ కుటుంబ సభ్యులు ఉన్నారు. రమేష్ వాళ్ళకు వాళ్ళతో మాట్లాడదాం. అసలు ఎట్లా ఉంది స్పందన, మొత్తం వివరాలు తెలుసుకుందాం. చెప్ప, ఎట్లా ఉంది?
యాక్చువల్‌గా ఈ SumanTV వాళ్ళు మీ యొక్క ఇంటర్వ్యూ వల్ల చాలామంది రెస్పాండ్ అయ్యారు. ఈవెన్ మన తెలంగాణ కాకుండా తెలంగాణ ప్లస్ ఆంధ్రప్రదేశ్ కూడా రెండు రాష్ట్రాలు కూడా ఉభయ రాష్ట్రాలు కూడా మనకి చాలా చేయూతనిచ్చారు. ముఖ్యంగా ఫస్ట్ మా గ్రామస్తులు ఫస్ట్ మోరల్‌గా ఫస్ట్ మా గ్రామస్తులు బాగా సపోర్ట్ ఇచ్చారు. మా గ్రామస్తులతో అందరితో పాటు మన రెండు ఉభయ రాష్ట్రాలు కూడా మాకు చేయూతనిచ్చి దాదాపు ఒక పదకొండు లక్షల వరకు మాకు ఇప్పటివరకు ఆ పిల్లలకి వచ్చాయి. అది especially first SumanTV interview ద్వారా బాగా హైలైట్ అయింది. ఆహ్, ప్రత్యేక ధన్యవాదాలు మా గ్రామం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు సుమన్ టీవీకి.
ఆహ్, ఓకే. ప్లస్ మున్ముందు కూడా ఇట్లాగే ఇంకా చాలా మంది కూడా ఎన్ఆర్ఐలు కూడా చాలా మంది ఏమంటున్నారంటే జస్ట్ ఇప్పుడు ఇప్పుడు ఇచ్చే ఈ డొనేషన్‌తోనే పాటు కాకుండా ఇంకా ఫర్దర్‌గా కూడా మీకు ప్రతి మంత్ ఎవ్రీ మంత్ కూడా మీకు సహాయం చేస్తాం, పిల్లల్ని చూసుకుంటాం అని చెప్పి అంటున్నారు. అట్లే ఇంకా ఎవ్రీ మంత్ కూడా వాళ్ళు మేము ముందు వస్తామని చెప్పి అంటున్నారు. Okay, thank you. Thank you.
ఇది వాళ్ళ తల్లి, పిల్లల తన తల్లి మాత్రం చనిపోయింది, ఆ క్యాన్సర్ కారణంగా చనిపోయింది, బ్రెయిన్ ట్యూమర్, బ్రెయిన్ క్యాన్సర్తో. సో ఆ తల్లి ప్లేస్లో తల్లిగా తల్లి ప్రేమను పంచుతున్న రమేష్ సతీమణి కూడా ఉన్నారు. చెప్పమ్మా, పిల్లలు వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళ తల్లిని అడుగుతారా? ఎట్లా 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 చూసుకుంటున్నారు వాళ్ళని?
వాళ్ళ తల్లిని అడగరు సార్, నేనే తల్లిలాగా చూసుకుంటున్నా. పిల్లలకి ఏ బాధ లేదు, ఏ లోటు లేకుండా నా పిల్లల లెక్క సొంత పిల్లల్లాగా నేను చూసుకుంటా. ఎప్పుడైనా ఇట్లనే చూసుకుంటా.
అల్లరి చేయడం కానీ ఏమైనా ఇబ్బంది అనిపిస్తుంది మీకు ఎప్పుడైనా? మామూలు పిల్లలు అంటే అల్లరి చేస్తారు కదా.
ఆ, వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా నాకేం బాధ అనిపించదు, నేను చూసుకుంటా పిల్లల మాత్రం. నా పిల్లలు కూడా నేను ఎన్నడూ ఒక దెబ్బ కొట్టాను, నా పిల్లలాగానే ఆ పిల్లలని నేను చూసుకుంటా.
ఏమ ఎట్లే ఉందమ్మా, ఎట్లా ఏమనిపిస్తుంది మీకు? అందరూ అందరూ వచ్చి స్వచ్ఛందంగా డబ్బులు ఇస్తున్నారు వాళ్ళకి, ఏమనిపిస్తుంది?
ఆమె మా కోడలే మంచి
మంచిగా అనిపిస్తుంది అమ్మ, మంచిగా అనిపిస్తుంది మాకు, సంతోషం అనిపిస్తుంది. జనాలు బాగా సాయం చేస్తున్నారు పాపం. ఆ పిల్లలు చూసి మాకు కూడా బాధ అనిపించింది. వాళ్ళు ఆ తల్లి చచ్చిపోయిన కాంచి వాళ్ళ ఇంటనే ఉర్రు, ఇప్పుడు తండ్రి చచ్చిపోయిన కాంచి కూడా మళ్ళీ వాళ్ళే సాత్తురు. మంచిగా మంచిగా అనిపిస్తుంది మాకైతే,
ఏమనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగానే ఉంది సారు, మంచిగా చూస్తారు, ఏం పర్లేదు.
పర్వాలేదు సార్. వాళ్ళని ఎన్నడైనా ఇట్లా లోటు, తల్లి తండ్రి లేని లోటు లేదు, తల్లిదండ్రులు లేని లోటు చూపించుకుంటారు వాళ్ళు మంచిగా.
తండ్రి కావాలి తల్లి కావాలని అంటే అంటలేదు సారు. తల్లి కావాలి తండ్రి కావాలంటే వాళ్ళే తల్లి తండ్రి వాళ్ళే మంచిగా చూసుకుంటారు, మంచిగా చూసుకుంటారు. ఇప్పటికైతే మంచిగానే చూస్తారు సారు, మంచిగానే చూసుకుంటారు.
ఏమనిపిస్తుంది సతీష్ గారు, మొత్తం మీరు ఒక విద్యార్థి యువ నాయకులుగా ఉన్నారు, ఏమనిపిస్తుంది ఈ ఇన్సిడెంట్ చూస్తుంది?
ఈ ఇన్సిడెంట్ చూస్తుంటే ఫస్ట్ నాకు చెప్పగానే చాలా బాధ అనిపించింది. ఇక్కడికి వచ్చి రమేష్ వాళ్ళు వీళ్ళు ఆ పిల్లలపై తీసుకునే కేరింగ్ చూస్తే నాకు చాలా ఆనందం అనిపించింది. అంటే మానవత్వం ఇప్పుడు లేదనుకునే రోజులలో యాన్నో ఒక మూలన యాన్నో కొంత మానవత్వం బతికిందంటే అది ఈ రమేష్ రూపంలో బతికుండొచ్చు అనేది కూడా నా మనసుకు అనిపిస్తుంది. ఎక్కడో ఒక చిన్న గట్టికల్లు గ్రామంలో ఇట్లా నిరుపేదలైన ఇద్దరు పిల్లల్ని మీ సుమన్ టీవీ వారి సహకారంతో వాళ్ళకి ఇవాళ మరో జన్మనిచ్చిర్రు, వాళ్ళ మీ సహకారంతో వాళ్ళకి ఇవాళ బంగారు భవిష్యత్తుని ఇచ్చిర్రు అనే చెప్పుకోవడంలో అసలు ఏ మాత్రం కూడా సందేహం లేదు. మీ సహకారంతో ఆ పిల్లలకు మంచి భవిష్యత్తు వచ్చిందనే దాంట్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీ సహకారం వల్లనే వాళ్ళు చాలా గొప్పగా ఈ రోజు చదువుకోవడానికి, భవిష్యత్తులో ఎదగడానికి మీ సహకారం అందిందని చెప్పుకోవచ్చు.
ఇది మొత్తంగా కూడా సుమన్ టీవీ చేసిన ప్రయత్నం అయితే ఫలించింది. దాదాపు ఈ చిన్నారులకు కూడా ఒక నూతన భవిష్యత్తును ఇచ్చామన్న సంతృప్తి మాత్రం మా సుమన్ టీవీలో వర్క్ చేస్తున్నందుకు నాకు కూడా చాలా వర్క్ సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. ఇదంతా కూడా మా సుమన్ టీవీ యాజమాన్యం, చైర్మన్ గారు సుమన్ గారికే దక్కుతుంది. ఇటువంటి ఎంతో మంది అభాగ్యులను వాళ్ళు నూతన జీవితం ప్రసాదించిన ఒక గొప్ప కీర్తినైతే వాళ్ళకు ప్రసాదించింది. SumanTV ఈ ఒక్క ఇద్దరు పిల్లలతోనే వదిలిపెట్టదు. దాదాపు ఇటువంటి అభాగ్యులు ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళ వాళ్ళ జీవితాలను ప్రపంచానికి పరిచయం చేస్తాం. వాళ్ళ ద్వారా సహాయం అందేలా అయితే ప్రభుత్వ పరంగా గాను ప్రైవేట్ పరంగా గాను సహాయం అందేలా అయితే చేస్తూనే ఉంటుంది. ఇది మానవత్వం మానవత్వాన్ని సమాజంలో ఇంకా బతికించడానికి చేస్తున్న ప్రయత్నంగా SumanTV అదే తమ ప్రయత్నాన్ని ఎప్పుడు కొనసాగిస్తుంది. మరోవైపు వీళ్ళిద్దరి చిన్నారులు కూడా వీళ్ళిద్దరి చిన్నారులు కూడా పెద్ద ఎత్తున కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా తెలుగు వారు తమకు తోచినంతగా రోజు రోజువారీ కూలీ నుండి హయ్యర్ అఫీషియల్స్ వరకు కూడా వాళ్ళ తోచినంత సహాయం అందించి దాదాపు ఒక పదకొండు లక్షల రూపాయల నిధిని అయితే సమకూర్చి వీళ్ళకు భవిష్యత్తుకైతే వాళ్ళకు సిద్ధంగా ఉంచిన పరిస్థితి ఉంది. ఆ ఆ నిధిని ఆ వాళ్ళు వీళ్ళ వీళ్ళ భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది అనే ఒక తృప్తి మాత్రం SumanTVకి ఎంతైనా కలుగుతున్న పరిస్థితి ఉంది. మరోవైపు ఆ అందరూ ఎంతో మంది SumanTV కథనాలను చూసి ఎంతో మంది ముందుకు వచ్చిన మానవతా మూర్తులందరికీ కూడా SumanTV పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.